స్తోత్రం, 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 స్తోత్రం. Hallelujah, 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 hallelujah. Praise the Lord Jesus. Hallelujah. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord. Hallelujah, hallelujah. పరిశుద్ధాత్ముడానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు. సారీ. స్తోత్రం, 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 స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Very sorry. స్తోత్రం, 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 స్తోత్రం. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తా. ప్రభా, ఈ యొక్క ప్రభా ఉదయకాల సమయంలో మేము కలిసి ఇలా స్తుతించి ఆరాధించడానికి మీరు ఎంతగానో సహాయం చేస్తున్నారు. అందుని బట్టి స్తుతిస్తూ ఈ ప్రార్థన యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. చాలునయ్యా, చాలునయ్యా, నీ కృప నాకు చాలునయ్యా, నీ కృప నాకు చాలునయ్యా, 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 నీ కృప నాకు చాలునయ్యా, నీ కృప నాకు. ప్రేమమయుడవై ప్రేమించావు, కరుణామయుడవై కరుణించావు, ప్రేమమయుడవై ప్రేమించావు, కరుణామయుడవై కరుణించావు. తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు, చాలునయా, చాలునయా, నీ కృప నాకు చాలునయా.
చాలునయా. బంధువులు స్నేహితులు త్రోసేసిన, తల్లిదండ్రులే నన్ను వెలివేసిన, బంధువులు స్నేహితులు త్రోసేసిన, తల్లిదండ్రులే నన్ను వెలివేసిన, నన్ను నీవు విడువాలేదయ్యా, మిన్నగా ప్రేమించి రక్షించినావయ్యా, నీకేమి చెల్లింతు నా మంచి యేసయ్యా, నీ సాక్షిగా నేను ఇలా జీవింతునయ్యా. ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు, చాలునయా చాలునయా, నీ కృప నాకు చాలునయా, అంటూ చాలునయా. Hallelujah. Praise the Lord. Greetings to all in the name of our Lord and Savior Jesus Christ. Good morning to all. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈరోజు మనం ప్రార్థన చేయాల్సిన మరొక ముఖ్యమైన దేశము Libya దేశం కొరకు మనం ప్రార్థన చేయాలి. Libya దేశము ఆఫ్రికన్ కంట్రీలో ఒకటి, 28వ దేశం మనం ప్రార్థన చేస్తున్నాం. ప్రతిరోజు ఈ దేశాల కోసం మనం ప్రార్థన చేయడం వల్ల అక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మన దేవుడు పాదాల దగ్గరికి తీసుకెళ్తున్నట్లే. Let us pray. మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆ Libya దేశం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఆ Libya దేశాన్ని ప్రభా మీరు సహాయం చేయండి. ఆ దేశాన్ని మీరు కాపాడండి. ఎన్నో రైవల్స్ ఎక్కడ ఏర్పడతా ఉన్నాయి నాయన. ఎంతో మంది నాయన ప్రభా విపరీతంగా తండ్రి కామన్ పీపుల్ చనిపోతున్నారు. సివిల్ వార్స్ ఎక్కువ జరుగుతున్నాయి. హంగర్ ఫర్ లార్డ్ కా సివిల్ వార్స్ లో అయ్యా వారంతా కూడా ప్రభా యుద్ధాల కోసం తండ్రి ఆకలి దప్పులతో ప్రభా ఎప్పటికప్పుడు ఉంటున్నారు. ఆ దేశాన్ని మీరు కరుణించండి. ఆ దేశాన్ని ప్రభా మీరు దర్శించండి. త్రిపోలి అనే ప్రాంతం నాయన రాజధానిగా ఉంటుంది. ఆ దేశాన్ని మీరు దర్శించండి. ఆ దేశంలో ఉన్న ప్రజలతో మీరు మాట్లాడండి నాయన. అయ్యా వారందరి రక్షణ కోసం మేము విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. వారందరూ రక్షించబడాలి. యేసయ్యా వారిని మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కృప చూపమని ప్రార్థన చేస్తున్నాం. Lord, I pray for their salvation. Lord, I pray that, Lord, your grace may come upon them, Lord Jesus. ఓ తండ్రి మీరు దర్శించండి నాయన, మీరు దర్శించండి. అయా లిబియాలో ఉన్న ప్రభు ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. I pray for the country Libya. Lord, let them know you. Let them have a great relationship with you. Let them have a great conviction, Lord. Let them see a great revival in Libya, Lord Jesus. Hallelujah.
అక్కడున్న ప్రజలు దేవుని దర్శింపబడాలి, దేవుని వాక్యం చేత సంధించబడాలి. అనేక మంది పరిశుద్ధులు అక్కడ లేపబడాలి, పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారు లేపబడాలి, పరిశుద్ధత కొరకే నిలబడిన వారు లేపబడాలి, విజ్ఞాపనాత్మతో ఉన్నవారు లేపబడాలి. హల్లెలూయా. తండ్రి, నేను ప్రార్థన చేస్తున్నా, మీరు కార్యం చేయండి, అద్భుతం చేయండి, అద్భుతం చేయండి, అద్భుతం చేయండి, అద్భుతం చేయండి. ఆశ్చర్యమైన కార్యం యేసు నామములో జరిగించండి, యేసు నామములో జరిగించండి. Lord, I pray for the people, Lord. Lord, let them see a great deliverance, Lord. అయ్యా, విడుదల చూడాలి. Lord, I pray for country Libya. Lord, let them see great revival in Libya, Lord. Lord, let them see, Lord, a fruitful season in their lives, Lord Jesus. Hallelujah. అయ్యా, అద్భుతం చేయండి, అద్భుతం చేయండి. అయ్యా ప్రభా, వ్యభిచారము పోవాలి. I cancel the spirit of prostitution, Lord. ప్రభా, adulteress, I break it in Jesus name. యేసు నామములో I break the idolatry worship, Lord. I break it, Lord. యేసయ్యా, మీరు కృప చూపండి అయ్యా, అద్భుతం చేయండి, సహాయం చేయండి, ద్వారాలు తెరవండి, ద్వారాలు తెరవండి. ఎంతమంది అయితే ప్రభా నాయన పాపంలో చిక్కుకున్నారో, పాపంలో నలిగిపోతున్నారో వారందరినీ మీరు లేపండి అయ్యా. యేసయ్యా, సహాయం చేయండి. ఆ లిబియాని మీరు దర్శించండి అయ్యా. Libya దేశంలో ఉన్న ప్రజలు నాయన, లిబియాలోని యవనస్తులు బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. లిబియాను మీరు దర్శించండి, లిబియాలో నూతన కార్యాలు మీరు జరిగించండి, Libya చుట్టూ కంచె వేయండి నాయన. లిబియాలో నూతన కార్యాలు యేసు నామములో జరుగునుగా కానీ ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అద్భుతం చేయండి, అద్భుతం చేయండి, అద్భుతం చేయండి, అద్భుతం చేయండి, అద్భుతం చేయండి, అద్భుతం చేయండి. ఓ రబల శఖరబల రియల సేఖెరిమల షందర రియల. ఓ యేసయ్య, మీరే కంచె వేయండి. ఆ దేశంలో నా ప్రజలు నాయన, యవనస్తులు, స్త్రీలు, అయా ప్రభా నాయన, ప్రార్థించే సంఘ కాపర్లు, ప్రార్థించేవారు మీరు లేపండి తండ్రి, అద్భుతం చేయండి. అలాగే మేము ప్రార్థన చేస్తున్నాం, మరి మన భారతదేశం కొరకు ప్రార్థన చేద్దాం. భారతదేశంలో ప్రజలు రక్షించబడాలని, భారతదేశంలో అనేక చోట్ల ఇంకా అంధవిశ్వాసంలో ఉన్నవారు, అలాగే ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్న వారి కోసం మనం ప్రార్థన చేయాలి. ఇంకా వారు ఏం చేస్తున్నారో వారికి ఏం తెలియట్లేదు. ప్రభువా మీకు అయ్యా మేము ప్రార్థన చేస్తాం, అయ్యా మేము ప్రార్థన చేస్తున్నాం, మీరు కార్యం చేస్తారు తండ్రి. మీరు అద్భుతం చేయండి, యేసు నామములో అద్భుతం చేయండి, యేసు నామములో అద్భుతం చేయండి. నజరేయుడైన యేసు నామములో అద్భుతం చేయండి. మా దేశంలో నా జవాన్లు కాపాడు, మా దేశంలోని యవనస్తుని కాపాడు, మా దేశంలో నా ప్రజలను కాపాడు, మా దేశంలో ఉన్న వారిని మీరు దర్శించారు. ఎంతమంది అయితే లైవ్లో చూస్తున్నారో వారందరినీ మీరు దర్శించారు. లైవ్లో అలాగే ప్రభు ప్రార్థనలు ఉన్న వారితో మీరు అయ్యా మీరు రక్ష అయ్యా వారందరినీ ఆత్మచేత నింపబడాలి, వారిని కృపచేత నింపబడాలి తండ్రి. ఈ లైవ్లో ఎంతమంది అయితే ఏ సమస్యతో ఉన్నారు, ఏ బాధతో ఉన్నారు, ఏ ఇబ్బందితో ఉన్నారు అయ్యా నాకైతే తెలియదు, కానీ ప్రభు నువ్వు సర్వం ఎరిగిన సర్వాధికారి నాయన, వారిని మీరు దర్శించండి ప్రభు, వారిని మీరు తాకండి నాయన ప్రభు. వారు చేస్తున్న ప్రార్థన ఆలకించండి ప్రభు, మీరు కంచి వేయండి నాయన. అయ్యా తండ్రి, ఎక్కడి నుంచి చూస్తున్నా సరే అయ్యా అక్కడి నుంచి నీ ఆత్మ చేత ప్రభు వారు దర్శించబడాలి తండ్రి. నీ వాక్కు ప్రతి దినం వారిని దర్శించాలి తండ్రి నాయన. సహాయం చేయండి నాయన, కృప చూపమని ప్రార్థన చేస్తున్నాను. కృప చూపండి, కంచి వేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నజరేయుడా, రక్షకుడా, విమోచకుడా, మీకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. అలాగే ప్రభా నాయన, ఎంతమంది అయితే సేవకులు ఉన్నారు వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. సేవకుల్ని కాపాడండి, సేవకులకి క్షేమాన్ని తెచ్చి సేవకుల చుట్టూ కంచి వేయండి నాయన. సేవకులతో మీరు మాట్లాడండి, వారు వెళ్తున్న ప్రాంతాల చుట్టూ నీ కంచి వేయండి. నూతన కార్యాలు మీరు జరిగించండి తండ్రి ప్రభా, అద్భుతం చేయండి అయా తండ్రి నాయన తండ్రి ప్రభా, మీరే సహాయం చేయమని ఇదిగో ఈ Libya దేశాన్ని మీరు దర్శిస్తారని నమ్ముతూ స్తుతిస్తూ యేసునామములో ఈ ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. బైబిల్ గ్రంథంలో ఒక కీర్తన, 139వ కీర్తన మొదటి వచనం చదువుకుందాం. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనసు గ్రహించున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేస్తున్నాను. నా చర్యలన్నింటినీ నువ్వు బాగా తెలుసుకున్నావు. యెహోవా, నా మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనకను ముందు నీవు నన్ను ఆవరించు, నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం తెలియజేస్తా ఉంది. మనల్ని దేవుడు పరిశోధించి తెలుసుకుంటున్నాడు. దేవుడు మనల్ని అన్ని వేళ చూస్తున్నాడు. మనం కూర్చుండుట, మనం లేచి ఉండుట అన్నీ దేవునికి తెలియను. నా ప్రియ సహోదరి సహోదరుడా, my dear godly people, I want to tell you one thing. When we sit, when we stand, when we go out, when we think of anything, God is there. God is watching over us. మనం కూర్చుంటుట, మనం లేచి ఉండుట బాగా ఎరిగి ఉన్న దేవుడు. మనకు తలంపు పుట్టక మునిపే, మాట మన నోట రాక మునిపే మనల్ని ఎరిగి ఉన్న దేవుడు. ఎంతగా తెలిసిన వాళ్ళు ఎవరైనా భూప్రపంచంలో ఉన్నారా అంటే లేరు. మనం కట్టుకున్న భార్య, పెంచిన తల్లి తండ్రులు, ఎవ్వరు కలిసి ఉన్న స్నేహితులు ఎవరికి కూడా మన గురించి అంతగా తెలిసి ఉండదు. మన దేవుడు మనల్ని పరిశోధించి తెలుసుకుంటాడు. God will test us. God will test us. Write it down. Unless he test us, He will not means like show his grace upon that people. అబ్రహామును దేవుడు పరిశోధించి తెలుసుకున్నాడు. God would test Abraham. God would test Abraham. You want to see what is inside of him. God would test people to know what is happening in their hearts. మనల్ని దేవుడు పరిశోధించి తెలుసుకుంటాడు. ఉత్తినే దేవుడు మనల్ని, మన దేవుడు అన్ని ఎరిగి ఉన్న దేవుడు మనల్ని పరిశోధించడానికి కారణం ఏంటంటే, మనము ఎలాంటి వారమో ఆ పరిస్థితుల్లో మనకి తెలియచేయడానికి ఆ పరీక్ష పెడతా ఉంటాడు. అబ్రహాము దేవుడు పరిశోధించి అని రాయబడి ఉంది. అబ్రహాము ఏకైక కుమారుడైన ఇస్సాకును, తనకు లేక లేక వృద్ధాప్యమందు పుట్టిన కుమారుణ్ణి తీసుకు మోరియా పర్వతం మీద బలిపీఠం మీద పెట్టినప్పుడు దేవుడు అన్న మాట, ఇందును బట్టే కదా అబ్రహమా, అబ్రహమా, ఇందును బట్టే కదా నువ్వు దేవునికి భయపడుచున్నావు అని నేను ఎరిగి ఉన్నాను. బా, God would test us to show what is inside of that person. నువ్వు ఎంతగా దేవునికి భయపడుతున్నావో అది నీకు తెలియచేయడానికి దేవుడు కొన్ని పరీక్షలు పెడతా ఉంటాడు. దేవుడికి తెలుసు, దేవుడు మనకే ఒక గ్రహింపులోకి తీసుకెళ్ళడానికి. చూడు, ఈ సమస్య వస్తే నువ్వు ఇంతలాగా తొలగిపోతున్నావు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించలేదు, నువ్వు ఈ సమస్య వస్తే ఇంతలా పారిపోతున్నావు, ఈ సమస్య వస్తే ఇంతలాగా ఏడుస్తున్నావు, మరి నువ్వు ఇంతకాలం నువ్వేం నేర్చుకున్నావు, ఇంతకాలం నీ భక్తి ఏం చేసింది, ఇంతకాలం దేవుడు మనకే ఒకటి తెలియచేయడానికి, మన గ్రహింపులోకి రావడానికి కొన్ని కొన్ని ఏం చేస్తాడంటే మనల్ని పరీక్షించడానికి దేవుడు కొన్ని పరీక్షలు పెడతా ఉంటాడు. Never ever claim you are great or something, and never ever say God you are not there, you are not there. ఎప్పుడు కూడా దేవుడి మీద కంప్లైంట్ చేయకండి. మన పరీక్ష సమయంలో మనం దేవుడి మీద ఎక్కువ కంప్లైంట్ చేస్తూ ఉంటాం. దురదృష్టకరం, చాలా దురదృష్టకరం. మనం ఎప్పుడు కూడా దేవుడి మీద మన పరీక్ష సమయంలో నువ్వు లేవా, ఈ కష్టం వచ్చినప్పుడు నువ్వు లేవా, మీ బాధ వచ్చినప్పుడు నువ్వు లేవా. ఇశ్రాయేలు ప్రజలు వారికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు వారు ఫిర్యాదు చేసేవారు. దాన్ని ఇంకో భాషలో చెప్పాలంటే సనుగేవారు. ఆ సనుగుడు దేవుడికి వినపడి దేవుడి కోపం వారి మీదకి వచ్చేది. అంటే చూడండి, మన దేవుడు ఏదైనా ఒక పరీక్షలో తీసుకెళ్ళినప్పుడు ఆ పరీక్షలో ఓర్పు కలిగి నిలబడినప్పుడు దేవుడు మనకి ఎంతైతే రివార్డ్ ఇస్తారో, ఆ పరీక్షలో నిలబడకుండా మనం కంప్లైంట్ చేసినప్పుడు, సనిగినప్పుడు దేవుడు కోపం కూడా అదే విధంగా మన మీదకి వస్తుంది.
My dear godly people, never ever crumble against God. Never ever say any bad against God. Never ever confuse about God when you are in a trial or when you are in a test period. దేవుడు పరీక్ష సమయంలో, దేవుడు మనల్ని పరిశోధిస్తున్న సమయంలో మనం ఒకటి గ్రహించాల్సిన విషయం, అది ఆర్థిక ఇబ్బందులైనా, అనారోగ్య పరిస్థితులైనా, స్నేహితులు విడిపోయినా, నమ్మక ద్రోహాలైనా, ఎట్లాంటిదైనా కావచ్చు. అందుకనే మనం దేవుళ్ళో కనుక సంతోషిస్తే మన దగ్గర ఏది పోయినా మనకు బాధ ఉండదు. అందుకనే ఇది పోయింది అది పోయిందని ప్రతిదానికి ఏడవకుండా నాకు దేవుడు ఉన్నాడని సంతోషించండి. సర్వము పోయిన శరీరము కుళ్ళిన నాను వారే వెలివేసిన అంతము వరకు సహించిన ఆ యోబులా. అది సర్వము పోయిన శరీరము కుళ్ళిన నాన్న వారే నన్ను వెలివేసిన. ఓహో, మనం సర్వము పోయిన శరీరం, that's what when God test his people, he would bring something from there. యోబుని దేవుడు పరిశోధించాడు. దేవుడు యోబు యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే దేవుడు సాతానికి అవకాశం ఇచ్చాడు. దేవుడికి తెలియకుండా ఏం జరగదు. సాతానికి అవకాశం ఇచ్చాడు. సాతాను శోధించింది. ఆయన అన్న మాట ఏంటంటే, యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, యెహోవా నామస్తుతి కలిగి. What a commitment he has in God. ఏదైనా చిన్న కష్టం వస్తే, ఏదైనా చిన్న బాధ వస్తే, నేను చచ్చిపోదాం, నేను బల్లిపోదాం, నేను పారిపోదాం, నేను ఊరేసుకుందాం. ఏం పిరికోడివయ్యా, ఏం పిరిగిదానివి, ఏం భయమయ్యా నీకు అసలు? అదేనా? లేదో ప్రతి సమస్య చూసి పారిపోవడమే సొల్యూషన్ కాదు, చనిపోవడమే సొల్యూషన్ కాదు. నిలబడు, ప్రార్థన చేయి, ఆస్క్ గాడ్స్ గ్రేస్. నిలబడు, దేవుడి కృపను అడుగు, ప్రార్థన చేయి. నీవు చనిపోతే, నువ్వు పోతే, నీ వెనకాల ఉన్న వారికి ఎవరు సమాధానం చెప్తారు? వారు అనాథులు అవుతారు. నువ్వు ఎందుకు వివాహం చేసుకున్నావు? అలాంటప్పుడు who asked you to get into the marriage, who asked you to bear the children, who asked you to do all these things when you are not that much capable to carry the burdens of your family, take care of the responsibilities. నీకు అంత సత్తా లేనప్పుడు, అంత క్యాపబుల్ కానప్పుడు నువ్వు అప్పెందుకు చేసావు? నువ్వు పెళ్ళెందుకు చేసుకున్నావు? నువ్వు పిల్లలు ఎందుకు కన్నావు? వాళ్ళందరినీ విడిచిపెట్టడాక, పారిపోవడానిక? ఏదైనా చిన్న కష్టం వస్తే ఏం మాట్లాడుతున్నావు?
It is not the solution. Moving forward is not the solution. Stay there and stand there. నిలబడు, ధైర్యంగా ఉండు. నిన్ను పరిశోధిస్తున్నాడేమో దేవుడు. నిలబడు, నీకు మంచి రివార్డు ఉంటుంది. దేవుడు కార్యాలు చేస్తాడు, దేవుడు కృప చూపుతాడు, అద్భుతం చేస్తాడు దేవుడు. ప్రార్థన చేద్దాం. ప్రభువా నీకు వందనాలు తండ్రి, నువ్వు మమ్మల్ని పరిశోధిస్తున్నావు. మేము కూర్చుండట లేచుండ అన్నీ తెలిసిన దేవుడు. అద్భుతం చేయండి, సహాయం చేయండి. ఇప్పటి వరకు మేము ప్రార్థన చేయడానికి అవకాశం ఇచ్చావు, వాక్యం వినడానికి కృపనిచ్చావు. ఇదిగో ఈ చిన్న ప్రార్థన ద్వారా గొప్ప మేలు చేయి. యేసు నామములో ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. ఆమేన్. God bless you. వందనాలండి.